ఇంకైతే మనం విజయవాడ వెళ్ళిపోయే టైం అయితే ఆసన్నమైంది. ఊరెళ్ళి వచ్చి ఏంటి మళ్ళీ వస్తా.
జాగ్రత్తగా వెళ్ళరండి.
వీడియో చేస్తున్నాను కానీ అసలు మైండ్ అంతా వంట మీద లేదు అసలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈ వీడియో కొంచెం సాడ్గా ఉండబోతుందండి, ఎందుకంటే మనం కంటిన్యూగా 10 డేస్ అయితే వీడియో చేసాం కదా ఇక్కడ. మనమైతే ఇప్పుడు విజయవాడ వెళ్ళే టైం అయితే వచ్చేసిందనమాట. మనమైతే ఈ వీడియో తర్వాత విజయవాడ అయితే వెళ్ళిపోబోతున్నాం. ఒక్కసారి ఇల్లంతా చకచకమని ఒక రౌండ్ వేసేసి ఏంటి నానమ్మ చేత ఒక మంచి వంట చేయించుకొని తినేసి బయలుదేరుతాం. మరి నానమ్మ hi, good morning.
Hi, Good morning. అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు.
మేము కూడా బాగానే ఉన్నామమ్మా. ఏం
మరేంటి ఈరోజు మేము వెళ్ళిపోతున్నాం విజయవాడ.
వెళ్ళిపోతున్నారు. ఈరోజు దోసకాయ ఎండు చేపలు చేత వండించుకొని తిని వెళ్ళిపోతాం నాయనమ్మ అని చెప్పి అన్నాడు హరి. అందుకనే ఎండు చేపలు, దోసకాయ, టమోటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి మా హరికి వండి పెట్టి పంపిస్తున్నాను.
అది ఇదిగోండి ఎండు చేపలు అంటే ఇంకా వెరైటీ చేపలు మనం తెమ్మంటే నానమ్మ తెచ్చా.
అది బాయ్.
ఇట్లా ఏంటంటే గొడస చేపలు అంటారంట. గొడస కాదు, గడిసి చేపలు. మనం సంతకి వెళ్ళాను కదండి, ఆ సంతలో అయితే దొరికినాయి. చూసారు ఎలాగున్నాయో? మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి వీటిని. సరే వండేస్తాం మామ అయితే, మరి తినేసి బయలుదేరుతాం.
వండేస్తానయ్యా.
మరి ఎలాగా కొయ్యాలా వాటిని తలా తోక? చూడండి ఎలా కొత్తున్నారో. అసలు మీరు ఎప్పుడైనా తిన్నారా ఇవి? నానమ్మ గారేమో చీలిక చేపలు అనుకున్నారన్నమాట ఇవి. ఇంతకుముందు మనం చీలిక వంకాయ చేసాం కదా, అది అనుకున్నారు ఇవి చూసి. కాకపోతే అవి కాదనమాట, గడుసు చేపలు అంట వీటి పేరు. చూడడానికి చీలికల్లాగానే ఉంటాయి కానీ చీలికలు అయితే కాదండి. చూడండి భలే ఉన్నాయి, మంచి ఉప్పు చేపలు అనమాట ఇవి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయని చెప్పారు. చూద్దాం మరి, నేను కూడా ఇప్పుడే తినడం ఇవి.
బాగుంటుందయ్యా.
బాగుంటుందా? బాగుంటుంది అంటండి నాన్నమ్మ గారు చెప్పారంటే ఇంక సూపర్ ఉన్నట్టే. దాంట్లో నుంచి ఉప్పు చూడండి ఎలా వచ్చిందో, ఉప్పు చేప కదా, ఉప్పులో ఊరబెట్టేస్తారు ఫుల్గా. బా చెత్త అది. ఇంత క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందండి. ఉప్పు చేప అంటే కడిగేసి వండేసుకోవడమే కాదు, దానికి చాలా తెచ్చిన తర్వాత చాలా పెద్ద తతంగం ఉంటుంది. అవన్నీ చేసుకొని అప్పుడు వండుకుంటే దానికి ఎక్కువ దాని మజా.
సరిపోద్ది అలాగా? ఓకే, మిగతా అన్నీ అలాగే చేసేసుకోవాలా?
అన్నీ.
ఓకే. నాన్నమ్మ గారు ఆ చేపలన్నీ క్లీన్ చేస్తున్నారు కదండి, ఈలోపు మనం ఇల్లంతా ఒక రౌండ్ వేసేద్దాం అండి. ఆల్రెడీ మన పావని చూపించింది కదా మీకు, జస్ట్ సింపుల్గా ఒకసారి, అంటే మళ్ళీ నెలకో రెండు నెలకో మళ్ళీ వస్తాంలే కానండి, జస్ట్ ఈలోపు అలా ఒక్కసారి సరదాగా మన మామిడి చెట్టు దీని కింద కూర్చుంటే ఆ హ్యాపీనెస్, ఆ చల్లదనమే వేరు, హాయిగా ఉంటుంది. ఇంకా ఎండ మాత్రం దారుణంగా ఉందిలేండి. మన తొట్టి, మన పొయ్యి, మన ఇల్లు, ఓవరాల్గా ఇది. ఎండ మాత్రం అదరగొట్టేస్తుంది. చూద్దాం మళ్ళీ ఇంకొక నెల రెండు నెలలు పట్టొచ్చు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక సరదాగా ఇంకో 10 రోజులు అండి, సరదాగా మళ్ళీ ఎంజాయ్ చేసి వెళ్దాం. ఓకేనా? వెళ్ళాలి కదండి, తప్పదు మరి. ఇదిగోండి నాన్నమ్మ గారు చూడండి ఎలా క్లీన్ చేశారు చేపల్ని. తలకాయలన్నీ కూడా ఇలా తీసేసి మొత్తం తోక చెత్త చెదరం అంతా తీసేసి ఇలా క్లీన్ చేశారన్నమాట. ఇప్పుడు ఈ వాష్ చేసుకొని కూర అయితే వండేసుకోవాలంట, అంతేనా?
అంతేనయ్యా.
మా పావని క్లీనింగ్ సెక్షన్కి వచ్చింది. ఇక్కడ తోమేసి నీట్గా లోపలికి వెళ్ళి మంచి దోసకాయ, ఏం చేపలు పావని ఈ అన్నం మర్చిపోయా, గడుసు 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 చేపలు అయితే వండేసుకుందామండి.
గడుసు గడుసు చేపలు.
చేతులు కడుక్కుంటారా, కాలు కాలుతున్నాయి. అయ్య బాబాయ్, క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా నాన్నమ్మ గారికి ఇచ్చేస్తే ఇదిగమ్మా. పొలాలు అయిపోయినాయి కదండి, అందుకని ఇంకా ఇవాళ కూడా లోపలే చేసేస్తున్నాం. కొన్ని ఉన్నా కానీ సరిపోవన్నమాట, ఎందుకంటే దోసకాయలు ఈ చేపలు ఇవన్నీ బాగా మగ్గాలి కాబట్టి. ఇంకైతే సింపుల్గా టకా టకామని చెప్పేస్తాం మీకు రెసిపీని. దాకలో నూనె వేడి చేద్దామండి ఫస్ట్. నూనె బాగా వేడైపోయింది కదండి, చేపలంటే వేయించేద్దాం. ఖాళీ ఉంది.
ఇటు పక్కంతా ఖాళీ అన్నయ్య.
అయిపోయినాయిగా,
అంతే. ఆరు ఆరు చేపలు.
ఎర్రగా వేపేసుకోవాలా?
ఎర్రగా వేగాలయ్యా.
జాగ్రత్త కరిగిపోతాయి.
అతుక్కున్నాయా?
ఇది అతుక్కుంటుంది.
చూడండి ఇలా సరిపోతాయంట. ఎందుకంటే మరీ ఎక్కువ వేగినాయి అనుకోండి మొత్తం కరిగిపోయి ఏం ఉండదు, ఇంకా నూనెలో కలిసిపోతాయి అన్నీ.
కరిగిపోతాయి చేపలు.
అందుకే ఇంక సరిపోతే తీసేద్దాం అంటుంది నానమ్మ. తీసేద్దాం. చిన్నది అయిపోయింది చూడండి.
అది కోసేటప్పుడే ఇది అయిపోయింది.
ఇదిగో. ఆ,
ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నామండి.
చాలు.
అలాగే దాంతోపాటు
పచ్చిమిరపకాయ,
పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేస్తున్నామండి.
కరివేపాకు.
అలాగే దీంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి. మామూలుగా అయితే చేప ఉంది కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను, లేదంటే అది కూడా అవసరం లేదు అసలు. మసాలా వితౌట్ ఎనీ మసాలాస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది గుడ్ లాంటిది అయితే. చేప ఉంది కాబట్టి లైట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాం అనమాట. ఇది కూడా బాగా వేపేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇంకా దోసకాయ ముక్కలు కూడా వేసేద్దాం. అసలు చూడండి దోసకాయ ఉప్పు చేప మామూలుగా ఉండదులే. పసుపు అంటే వేసుకుందాం అండి. పసుపు వేస్తే తొందరగా ఉడికిద్దంట.
ఉప్పు ఉప్పేసి, ఉప్పు పసుపు.
ఉప్పు కూడానా? ఉప్పు పసుపు వేస్తే తొందరగా ఉడికిద్దంటండి. కూరకి సరిపడగా ఉప్పు. చూడండి దోసకాయ కూడా బాగా మగ్గిపోయిందంట. టమాటా కూడా వేసేద్దామండి.
టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి చూడండి. రెండే రెండు నిమిషాలు తిప్పుడు తిప్పుడు తిప్పుడేక. Super super. అదిగోని చూపిస్తున్నారు నాన్నమ్మ గారు.
ఇంకొంచెం
బాగుంది బాగుంది. ఇంకా
ఇంకొంచెం మగ్గితే టమాటా.
ఇంకొంచెం మగ్గు.
ఇంకొంచెం మగ్గనిద్దామా?
హ్మ్.
ఓకే, ఈలోపు మంచినీళ్ళు తాగొత్తా. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకా కారం కూడా అంటే వేసేద్దాం.
వేస్తాం.
కారం ఎక్కువ పడద్దా?
పచ్చిమిరకాయలు వేసాము అయ్యా, దాంట్లో కారం ఉంటుంది. ఒక స్పూన్ వేస్తే సరిపోద్ది కారం.
అవునా, సరే.
పులుసు కోసం.
తర్వాత చింతపండు పులుసు అంటండి.
చింతపండు పులుసు.
ఇందాకే రెడీ పెట్టుకున్నారండి ఈ టమాటాలు అవి మగ్గేటప్పుడు చింతపండు పులుసు పిసికి చింతపండు పులుసు వేసి ఒక్కసారి బాగా కలిపి ఉప్పు కారం ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ అని చేసేసుకోండి. అదిగోని చూపిస్తున్నారు. ఓకే. అబ్బబ్బా, చింతపండు పులుసు కూడా మరిగిపోతుందండి. ఇంకప్పుడైతే చేపలు అయితే వేసేద్దామంట. చూడండి చేపలు మంచి ఏగినాయి కదా.
వేగినాయి.
ఉప్పు దీంట్లో తక్కువ వేసుకోండి కూరలో, ఎందుకంటే ఆల్రెడీ చేపల్లో ఉంటాయి కాబట్టి ఫుల్ ఉప్పు ఉంటుంది అన్నమాట. ఉప్పులో ఊరబెట్టి నానబెట్టేస్తారు కాబట్టి ఆ ఉప్పు ఈ ఉప్పు కలిస్తే ఎక్కువైపోద్ది. అందుకని ఉప్పు చూసి వేసుకోవాలి మనం. ఇదే కాదు ఏ ఉప్పు చేప అయినా సరే. ఇంకైతే ఒక్కసారి కలిపేసుకుందామండి. అబ్బబ్బబ్బా, భలే వాసన వస్తుందండి చేప వేయంగానే. ఆ దోసకాయ ఫ్లేవర్ వాసన, చింతపండు భలే ఉంది నాకైతే. అబ్బా, కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా సన్నని కొత్తిమీర తరిగేసి ఒక్కసారి కలిపామంటే మన ఏం చేపలు పావని, గడి చేపల పులుసు అయితే, గడి చేపల దోసకాయ పులుసు అయితే రెడీ.
గడుసు. అయ్యో! ఏందో మీమ్ చూసాడండి ఇప్పుడు అందులో. అదే గుర్తు తెచ్చుకొని తెచ్చుకొని నవ్వుకుంటున్నాడు.
అయ్యో సరేలే, ఏం చేస్తావు ఇంకా,
అయ్యో!
ఉప్పు ఉప్పు చూడమని.
ఉప్పు సరిపోయిందిలే.
చూసాడు అన్నం తింటాడుగా ఇప్పుడు అన్నం.
సరే.
హ్మ్.
ఇంకైతే చేపల కూర తినేద్దామండి. గడిచి చేపల కూర వాసనకే నిజంగా అసలు ఆకలి ఏం చేయింది కూడా ఆకలి వేసింది ఒక రౌండ్. అసలు ఇవాళ షార్ట్ మూడ్లో ఉన్నాం మనం,
ఊరు వెళ్ళిపోతున్నాం అని.
ఊరు వెళ్ళిపోతున్నాం అని చెప్పా.
అసలు మైండ్ అంతా వంట మీద లేదు అసలు. అందుకే టకా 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 మనం ఎలా పెడితే అలాగా కట్టింగ్లు షార్ట్ కట్లలో చెప్పేసా ఇవాళ. సరేలేండి, మళ్ళీ వస్తాంగా. బా ఎప్పుడో ఒకసారి ఏదో తిన్న ఫీలింగ్ వచ్చిందిరా ఇది తింటా ఉంటే.
ఒకసారి అమ్మమ్మ దోసకాయ వేరే చేపలు వేసి చేసింది కదా.
దోసకాయ చేపలు కాదు కానీ ఏదో వేసి చేసింది, గుర్తు రావట్లా.
రొయ్యలు.
రొయ్యలుగా, దోసకాయ రొయ్యలు, దోసకాయ రొయ్యలే. అసలు మన దోసకాయ ఎక్కడ వాడుతున్నాం ఈ మధ్యన?
వాడినే వాడతా.
పావని
దోసకాయ మంచిదంట.
పావని నేను ఒక షార్ట్ వీడియో పెట్టింది చూడండి, చికెన్ లెగ్ పీస్ పచ్చడిది.
మీరు ఎక్కువ
అది చూస్తాం కంటే లాస్ట్ బాగా చూడండి, ఓకేనా?
Free promotion, free promotion.
Free promotion మళ్ళీ దానికి.
అరే దీని మైక్ ఏది తీసావా?
ఏది తీసేసేయాలిరా, పడిపోతుందని అసలే గుండె జల్మంటుంది అది కింద పడతామంటే. అసలే 12,000 పెట్టుకున్నాం అది.
వందా?
సూపర్ ఉందిరా,
ఇంకా అమ్మమ్మ.
చాలా బాగా కుదిరింది. బా మంచి టేస్ట్గా ఉంది గడిచి చేప. భోజనం కూడా చేసేసామండి. ఇంకైతే మనం విజయవాడ వెళ్ళిపోయే టైం అయితే ఆసన్నమైంది. నానమ్మ మళ్ళీ నానమ్మ కూడా ఉండట్లా, నానమ్మ కూడా వెళ్ళిపోతుంది. మొత్తం ఇంకా ఉంటారు కదండి, నానమ్మకి పిల్లలు ఉంటారు కదా, ఒక్కొక్కరి దగ్గర ఉంటా ఉంటారన్నమాట. అక్కడికి వెళ్తుంది నానమ్మ, ఎవరు ఉండట్లా ఇంట్లో, మొత్తం అందరూ చెక్అవుట్ అనమాట. సరే వంట బాగా చేసావు. మళ్ళీ అయితే 1వ తారీఖు దాటిన తర్వాత నేను ఊరు వెళ్తున్నా. ఊరు వెళ్ళి వచ్చి ఏంటి మళ్ళీ వస్తా, సరేనా?
సరే సరేనయ్యా, బాయ్.
వచ్చాను అలా, బాయ్. వంట బాగా చేసావు మరి, వెళ్తానా?
వెళ్ళరండి, జాగ్రత్తగా వెళ్ళరండి.
బాయ్. సరే బాయ్ బాయ్.
బాయ్ <laughs> బాయ్.
సరే వెళ్ళొస్తా.
వెళ్ళండి,
పావని వెళ్దామా?
Bye.
Bye bye bye.
Bye.